Okay, hi friends, this is Kiran Cherukupalli. నేను ఈ వీడియో చేయడానికి కారణం, ఇప్పుడు మనకు వర్షాకాలం వచ్చింది. ఈ వర్షాకాలంలో మనం తాగే నీరు సురక్షితమేనా అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది డిసీజ్ సీజన్. ఈ సీజన్లో డిసీజ్ ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంది. దానిలో పర్టికులర్గా డయేరియా కేసులు ఎక్కువ నమోదయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి మనం తాగే నీరు ఎంత సురక్షితమో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి మనకు ఒక చిన్న మిషన్ ఉంటుంది. ఇది హ్యాండ్తో పనిచేస్తుంది. దీన్ని టీడీఎస్ మిషన్ అంటారు. ఇగో దీని మీద రాసి ఉంటుంది టీడీఎస్ మిషన్. టీడీఎస్ అంటే ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టీడీఎస్ అంటే ఏంటంటే టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్ అని అర్థం. టీడీఎస్ అంటే టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్ అంటే మనం తాగే నీళ్ళలో ఎన్ని రకాల సాలిడ్స్ ఎంత ఉన్నాయి, ఎంత పర్సెంటేజ్ ఉన్నాయి అని తెలియజేసేదే ఈ టీడీఎస్. దీంతో మనం తాగే నీరు మనం తాగడానికి సురక్షితమైన కాదా అనేది ఒకటి తెలుసుకోవచ్చు. పర్టికులర్గా మన ఏరియా కొంచెం ఫ్లోరైడ్ వాటర్ ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంది కాబట్టి మనం ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సరే, దీని ద్వారా మీకు ఏ వాటర్ సురక్షితమైనదో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సరే, ముందు కొన్ని వాటర్ మనం చెక్ చేద్దాం. ప్రస్తుతానికి మా బోర్ ఉంది, ఇక్కడే మా ఇంట్లో వేసిన బోరు. ఈ బోర్ నీళ్లు ప్రస్తుతానికి చెక్ చేద్దాం. ఇది ఎంత టీడీఎస్ ఉందో ఒకసారి చెక్ చేద్దాం. ఒకసారి అండి, ఇది మా బోర్ నుంచి పట్టిన ఓవర్ హెడ్ ట్యాంక్లో నీళ్లు. ప్రస్తుతానికి నేను ఈ మిషన్ ఆన్ చేస్తున్నాను. ఒకసారి చూద్దాం, మీరు కూడా చూడొచ్చు ఈ వాటర్ టీడీఎస్ ఎంత ఉంది.
నేను చెప్పులు వేసుకోను.
ఇది 112 కాదు, 172, 172. దీని టీడీఎస్ 172, 172 ఉంది. ఓకే, ఇది మా బోరు నీళ్లు, మా బోర్ టీడీఎస్. ప్రస్తుతానికి ఇంకొకటి మా గావులో నీళ్ళ, వర్షపు నీళ్ళు ఉన్నాయి. వర్షపు నీళ్ళు ఇవి వర్షం ద్వారా డైరెక్ట్గా కలెక్ట్ అయిన నీళ్ళే. ఇది ఎంత టీడీఎస్ ఉందో ఒకసారి చూద్దాం. ప్రస్తుతానికి 0 అయింది. ఇది వర్షపు నీళ్ళు. వర్షపు నీళ్ళు 71, 72, 73, 71, 72 ఆ రేంజ్లో వస్తుంది ఈ వర్షపు నీటి టీడీఎస్ ఇది. ఓకే, తర్వాత ప్రస్తుతానికి మనం మా గ్రామ పంచాయతీ, మా గ్రామం కాపుగల్లు, కాపుగల్లు గ్రామంలో గ్రామ పంచాయతీ నీళ్లు సప్లై చేస్తున్నారు. ఆ గ్రామ పంచాయతీ నీళ్లు ప్రస్తుతానికి మా ఇంట్లో పట్టి ఉన్నాయి, బిందెలో పట్టి ఉన్నాయి. అవి ఎంత ఉందో ఒకసారి చెక్ చేద్దాం రండి.
మా మమ్మీ నా చెప్పులు.
దీనిలో కొన్ని వస్తాయి. ఇవి మా ఊరి గ్రామ పంచాయతీ ట్యాప్స్ ద్వారా వచ్చిన నీళ్లు. కొంచెం బయటికి వెళ్దాం, ఇక్కడ కనిపించడం కొంచెం కష్టమవుతుంది. ఒకసారి దీని టీడీఎస్ ఒకసారి చెక్ చేస్తాను. 951, 951 టీడీఎస్ ఉంది. ఇది గ్రామ పంచాయతీ నీళ్లు, గ్రామ పంచాయతీ ట్యాప్స్ ద్వారా వచ్చిన నీళ్లు 951. నిన్న చెక్ చేసినప్పుడు 965 ఉంది. ఇదే వాటరు 961 ఉంది. ఇప్పుడు మాత్రం 950, 950 ఆ రేంజ్లో ఉంది. అంతే. నేను వీటితో పాటు మరికొన్ని ఈ చుట్టుప్రక్కల ఉన్న బోర్ల వాటర్ కూడా చెక్ చేశాను. అవి కూడా దాదాపు 112, 125, మొత్తానికి 200 లోపే ఉన్నాయి. కానీ గ్రామ పంచాయతీ సప్లై చేసిన నీళ్లలో 965 ఉంది. మరి ఇప్పుడు ఏ వాటర్ సురక్షితమైనదో తెలుసుకోవాలి మనం. సాధారణంగా మనుషులు తాగడానికి పనికొచ్చే నీళ్లలో ఉండవలసినటువంటి మ్యాక్సిమం టీడీఎస్ 300 మాత్రమే. లేదు హయ్యెస్ట్ మనం తీసుకోవాలంటే 500. 500కు మించిన టీడీఎస్ ఉన్న వాటర్ తాగడం అస్సలు సురక్షితం కాదు, కిడ్నీలు పాడయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి గ్రామ పంచాయతీ వాళ్ళు ప్రస్తుతానికి సప్లై చేసిన నీళ్లు 965 టీడీఎస్ ఉంది కాబట్టి ఇది ఎంత మాత్రం కూడా తాగడానికి పనికిరాదు. మా పర్టికులర్గా మా కాపుగల్ గ్రామంలో మీరు కూడా కావాలంటే మీరు తాగే నీళ్లు సురక్షితమైన కాదా తెలుసుకోవాలంటే ఇలాంటి టీడీఎస్ మిషన్ ఉంటుంది, దాని ద్వారా తెలుసుకోవచ్చు. కాపుగల్లులో సప్లై చేస్తున్న నీరు మాత్రం అస్సలు తాగడానికి పనికిరాదు, అది తాగితే కిడ్నీలు పాడవుతాయి. దయచేసి కాపుగల్లు ప్రజలు దీని గురించి జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కాపుగల్లు అధికారులు, నాయకులు ఈ విషయం గురించి జాగ్రత్త తీసుకొని సురక్షితమైన నీళ్లు గ్రామ ప్రజలకి సప్లై చేయాల్సిందిగా మనవి చేస్తూ సెలవు తీసుకున్నాను. అందరికీ నమస్కారం.